సో అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. JR మార్నింగ్ న్యూస్కు ప్రజలారా, మొత్తానికి కుల వ్యవస్థలపై ఒక అంటే కుల పునాదులపై ఒక వ్యవస్థను నిర్మించలేరని మహనీయులు చెప్పారు. సో కష్టానికి కష్టాన్ని త్యాగాన్ని గుర్తించలేని వాడు మూర్ఖుడు అనే నినాదంతో, ఆకలినైనా భరిస్తాం కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోం అనే నినాదంతో మనం JR మార్నింగ్ న్యూస్తో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రజలారా, మీ అందరి ఆశీర్వాదాలతో ఆశీర్వాదాలతో JR మార్నింగ్ న్యూస్ మరింత ముందుకు వెళ్తుందని కోరుకుంటూ, ప్రజల మొత్తానికి రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్ర ఉప ఎన్నికల అంటే అస జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పరిస్థితి ఏ విధంగా ఉంది, మరి జిల్లాల అధికార యంత్రాంగం పనితీరు ఏ విధంగా ఉంది, మరి ప్రతిపక్షాలు ఏ విధంగా ఆరోపణలు విమర్శలు చేస్తున్నాయి, ప్రతిపక్షాల ప్రచారాలేంది, అధికార పార్టీ ప్రచారాలేంది, సో రైతులకు జరిగిన నష్టం మరి ఏ విధంగా ఇస్తుంది ప్రభుత్వం అనే అంశాలపైన మరో అంశం కేంద్ర ప్రభుత్వం పనితీరు పనితీరుపై కూడా మార్నింగ్ న్యూస్లకు వెళ్ళి తెలుసుకుందాం. వివిధ పత్రికలు ఏం రాశామో. ముందుగా ఆంధ్రజ్యోతి. ప్రభుత్వ సలహాదారుడిగా పి సుదర్శన్ రెడ్డి, పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా ప్రేమ్ సాగర్ రావు, ఇద్దరికి కేబినెట్ హోదా కల్పిస్తూ నియామకం. కేబినెట్ ప్రత్యేక ఆహ్వానితుడిగా సుదర్శన్ రెడ్డికి అవకాశం. మంత్రి స్థాయిలో సౌకర్యాలు, ఉమ్మడి నిజామాబాద్కు ఇక ప్రాతినిధ్యం లేనట్లే ప్రశ్న వార్త. కేబినెట్లో ఖాళీగా ఉన్న మరో రెండు బెర్తులు. సో మూడో పేజీలో చూడొచ్చు, సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు. సో అభివృద్ధిని గెలిపించాలి, కంటోన్మెంట్ కంటోన్మెంట్లో నాలుగు వేల కోట్లతో పనులు చేపట్టాం, జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్లో గెలిపిస్తే అదే తరహాలో అభివృద్ధి చేస్తాం. పీజేఆర్ మరణిస్తే ఆ కుటుంబంపై పోటీ పెట్టారు. దుష్ట సంప్రదాయాన్ని తీసుకొచ్చింది బీఆర్ఎస్ఏ. వారి మోసంతో ఇల్లు ఇల్లిల్లు తిరుగుతున్న సొంత చెల్లెలు. కార్పొరేట్ బాంబింగ్ చేయడానికి బీజేపీ జాగీరా. అమీర్పేటలో ఎన్టీఆర్ విగ్రహం పెట్టే బాధ్యత నాది. అజార్ ఓడిన మాట ప్రకారం మంత్రిని చేశా. జూబ్లీహిల్స్లో రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి పంజగుట్ సారీ ఎన్నికల్లో చూడాల్సింది సెంటిమెంట్ను కాదని అభివృద్ధిని గెలిపించాలని సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఓ ఓటర్లకు పిలుపునిచ్చారు. మాగంటి గోపిని గోపినాథ్ కుటుంబంపై తనకు సానుభూతి ఉందని, అయితే మూడు సార్లు గెలిస్తే జరగ జరగని అభివృద్ధి నాలుగోసారి గెలిస్తే జరుగుతుందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం రాత్రి రోడ్ షోలో నిర్వహించారు. వెంగళరావు వెంగళరావు నగర్, సోమాజిగూడ, జవహర్ నగర్ కార్నర్ మీటింగ్లో మాట్లాడారు. బీఆర్ఎస్ వాళ్ళు సెంటిమెంట్ను చూపించి గెలి గెలిపించ గెలిపించు గెలిపించమన్ గెలిపించాలంటున్నారని, కానీ రెండు వేల ఏడులో పీజేఆర్ మరణించినప్పుడు ఆయన కుటుంబంలోని ఒక వ్యక్తిని ఏకగ్రీవంగా చేద్దామంటే జాంతా నై అంటూ అభ్యర్థిని నిలబెట్టాలేదా అని ప్రశ్నించారు. నాడు చంద్రబాబు నాయుడు బీజేపీ కూడా. సో ఇది నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచారం ఎన్నికల జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా నవీన్ యాదవ్ను గెలిపించాలని జూబ్లీహిల్స్ ప్రజల్ని కోరు కోరారు. సో ఆ సందర్భంగా ఓ నాలుగోసారి గెలిపిస్తే వాళ్ళు మూడు సార్లు చేయని అభివృద్ధిని నాలుగోసారి చేస్తారా అని, అంటే మూడు సార్లు గెలిపించిన అభ్యర్థి గెలిచిన అభ్యర్థి చేయని అభివృద్ధి నాలుగోసారి చేస్తే గెలిపిస్తారా? సెంటిమెంట్కి వెళ్ళి ఓట్లు సెంటిమెంట్కి వెళితే అభివృద్ధి జరగదని, ప్రభుత్వంలో ఉండే అభ్య ప్రభుత్వంతో పనిచేసే అభ్యర్థిని గెలిపిస్తేనే అభివృద్ధి జరుగుతుందని, కంటోన్మెంట్ లాగానే జూబ్లీహిల్స్లో కూడా నాలుగు వేల కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. సో మరో వార్త, నాలుగు వార నాలుగు వారాల సమయం ఇవ్వండి, నలుగురు ఎమ్మెల్యేల విచారణ పూర్తయింది, మరో నలుగురు విచారణ చివరి దశకు చేరింది, మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేల ప్రక్రియ ప్రారంభమైంది, స్పీకర్ల కాన్ఫరెన్స్ విదేశీ పర్యటనలో ఆలస్యమైంది, వరద సహాయ చర్యలు పనుల్లో ఎమ్మెల్యేలు బిజీ, ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసుల విచారణకు సుప్రీంను మరింత గడువు కోరిన స్పీకర్ కార్యాలయం. పద్నాలుగో పేజీలో చూడొచ్చు. సో మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం, రాజ్భవన్లో ప్రమాణం చేయించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, హాజరైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు, నేతలు. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడమే నా తక్షణ కర్తవ్యం. నా గురించి కిషన్ రెడ్డికి అవగాహన లేదు. నాపై వచ్చినవన్నీ అన్ని ఆరోపణలే, ఒకటి కూడా రుజువు కాలేదు. అజారుద్దీన్ భారత క్రికెట్ జట్టు జట్టుకు అజారు అందించిన సేవలు మరిచారా కిషన్ రెడ్డి? అజార్కు మంత్రి పదవి నిర్ణయం మూడు నెలల కిందటే తీసుకున్నాం, T P C C chief Mahesh Kumar Goud. So Congress నేత అజారుద్దీన్ తన రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లోని దర్బార్ రాజ్భవన్ రాజ్భవన్లోని దర్బార్ హాల్ హాల్లో అజారుద్దీన్తో ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లా సాక్షిగా ప్రమాణం చేసిన అల్లా సారీ క్షమించండి అల్లా సాక్షిగా ప్రమాణం చేసిన ఆయన జై తెలంగాణ జై హింద్ అంటూ నినాదించారు. ప్రమాణ స్వీకారం అనంతరం వేదికపై ఉన్న సీఎం రేవంత్ రెడ్డి వద్దకు వెళ్లి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం, మంత్రులు, ఇతర నేతలు అజారు అజారుద్దీన్కు శుభాకాంక్షలు తెలిపారు. సో నా పద్నాలుగో పేజీలో ఉంది. మంత్రివర్గ పునర్ పునర్వ్యవస్థీకరణ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణే డిసెంబర్ లేదా జనవరిలో ముహూర్తం. పలువురు శాఖల్లో భారీ మార్పులు, కొత్త మంత్రులకు మాత్రం మినహాయింపు, ఐదుగురు తీరుపై అధిష్టానం పెదవి విరుపు విరుపు. సో ఇది ఒకసారి వార్త చూద్దాం, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మంత్రివర్గంలో విస్తరణ ఉంటుందనేది సార్ ఆంధ్రజ్యోతిలో పదో పేజీలో ఉంది. మిగతా వార్త చూద్దాం, ఒకసారి చూడండి. డిసెంబర్ లేదా జనవరిలో ముహూర్తం, పలువురి శాఖల్లోనూ భారీ మార్పులు, కొత్త మంత్రులకు మాత్రం మినహాయింపు, పనితీరుపై ఇప్పటికే ఒక దఫా మీనాక్షి నివేదిక, ఐదుగురి తీరుపై అధిష్టానం పెదవి విరుపు, మళ్లీ సమీక్ష నాటికి మెరుగుపరుచుకుంటేనే సేఫ్. రాష్ట్ర మంత్రివర్గంలో భారీ ప్రక్షాళన జరుగు జరగనుందా? పనితీరు బాగాలేని కొంతమంది మంత్రులను తప్పించి అదే వర్గానికి చెందిన మరికొందరికి అవకాశం కల్పించాలను కల్పించాలనుకున్న కల్పించనున్నారా? కొంతమంది మంత్రుల శాఖలను మార్పు మార్చనున్నారా?
ఇందుకు అవును అని అంటున్నాయి అత్యంత విశ్వసనీయ వర్గాలు. తెలంగాణ ప్రభుత్వ పాలనని సమాను సమానుగా చూపి వచ్చే లోక్సభ ఎన్నికలకు వెళ్లాలని చూస్తున్న కాంగ్రెస్ అధిష్టానం స్థానిక ఎన్నికల తర్వాత డిసెంబర్లో లేదా వచ్చే ఏడాది జనవరిలో భారీ ప్రక్షాళన చేపట్టనుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి డిసెంబర్కు రెండేళ్లు పూర్తి కానున్న నేపథ్యంలో మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థించనున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు మంత్రుల శాఖల్లోనూ భారీగా మార్పులు తీసుకురా తీసుకురానున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కసరత్తులో కొద్దిగా కొంతగా నియమితులైన నలుగురు మంత్రులకు మినహాయింపు ఉంటుందని పార్టీ వర్గాలు తెలిపాయి. మంత్రివర్గంలో మరో ఇద్దరికి అవకాశం ఉందని, పునర్వ్యవస్థీకరణతో మరికొందరికి అవకాశం దక్కనుందని చెబుతున్నారు. వాస్తవానికి కేబినెట్లో ముఖ్యమంత్రి సహా పద్దెనిమిది మంది అవకాశం ఉంటుంది. కొత్తగా ప్రభుత్వం ఏర్పడినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మరో పదకొండు మంది మంత్రులు మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. సుదీర్ఘ చర్చల తర్వాత జూన్లో వాకిటి శ్రీహరి, గడ్డం వివేక్ వివేక్ అల్లూరి లక్ష్మణ్ మంత్రివర్గంలోకి తీసుకున్నారు. తాజాగా అజారుద్దీన్ మా కేబినెట్లోకి చేరారు. దీంతో సీఎంతో కలిసి మంత్రుల సంఖ్య పదహారుకు చేరుకుంది. వాస్తవానికి సీఎంతో పాటు తొలుత ప్రమాణ స్వీకారం చేసిన పదకొండు మంది మంత్రుల పనితీరుపై అధిష్టానం ఇప్పటికే సమీక్ష చేసింది. ఆయా శాఖల జిల్లా ఇన్ఛార్జి మంత్రులుగా, రాజకీయ నాయకులుగా వ్యవహరించిన తీరును పరిగణనలోకి తీసుకొని తీసుకున్న అధిష్టానం ఒక్కో మంత్రికి సంబంధించి సమగ్ర నివేదికను రూపొందించింది. వారి ప్రోగ్రెస్ రిపోర్టులను పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ అందజేసినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఐదుగురు మంత్రుల పనితీరుపై పెదవి విరిచిన అధిష్టానం మళ్లీ మీనాక్షి సారీ మళ్లీ సమీక్ష నాటికి మెరుగుపరుచుకోవాలని సూచించినట్లు సమాచారం. త్వరలో మరోమారు సమీక్ష జరిపి మంత్రివర్గంలో భారీ ప్రక్షాళన తీసుకురానున్నట్లు తెలుస్తుంది. పనితీరు మెరుగుపరుచుకొని పరుచుకొని మంత్రుల స్థానంలో అదే వర్గాలకు చెందిన వేరొకరికి వేరొకరిని తీసుకోనున్నట్లు చెబుతున్నారు. అలాగే కీలకమైన శాఖలు నిర్వహిస్తున్న కొందరు కొందరు మంత్రుల నుంచి వాటిని తప్పించి వేరే శాఖలో కేటాయించే అవకాశం ఉంటుందన్నారు. పునర్వ్యవస్థీకరణ తర్వాత ఇప్పటికే ఖాళీగా ఉన్న రెండు సీట్లు సహా నాలుగైదు నాలుగైదుగురికి కొత్తగా అవకాశం దొరకనుందని చెబుతున్నారు. అలాగే ప్రభుత్వ చీఫ్ విప్ ఇతర పదవులను కూడా భర్తీ చేయనున్నారు. సో ఇది ఆంధ్రజ్యోతిలో ఉన్నది. ప్రజల మొత్తానికి మంత్రుల అంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణే అని వార్త ఉంది కదా, సో దానికి సంబంధించిన పూర్తి వార్త ఆంధ్రజ్యోతిలో ఉంది, చూడొచ్చు. సో తారాబా ధాన్యం కొనుగోలు, వరద వరదలో నష్టపోయిన హుస్నాబాద్ మహిళ రైతు ఖాతాలో డబ్బులు జమ, బండి సంజయ్ యాభై వేల సాయం. సో నిన్న అవ్వ కలెక్టర్ కాళ్ళ మీద పడి తారాబా వేడుకుంటున్న వార్తలను చూసినాం కదా మనం. సో వారి అకౌంట్లో డబ్బులు పడ్డాయంట నష్టపరిహారం. సో నాలాల కబ్జాలను ఉపేక్షించొద్దు, చెరువుల ప్రమా ఆక్రమణలను తొలగించాల్సిందే, ఆక్రమణలను తొలగించాల్సిందే, చెరువుల ఆక్రమణలను తొలగించాల్సిందే, ఎంతటి వారినైనా వదిలిపెట్టద్దు. పది మంది కోసం పదివేల మందికి ఇబ్బంది, అధికారులు చర్యలు తీసుకోవాలి. వరద బాధితులకు అండగా ఉంటాం. తుఫాను ప్రభావంతో పన్నెండు జిల్లాల్లో తీవ్ర నష్టం, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం, ఇల్లు ఇల్లు నీట మునిగితే పదహైదు వేలు, కూలిపోతే ఇందిరమ్మ ఇల్లు, పంట నష్టపోయిన రైతుకు రైతులకు ఎకరానికి పద పదివేలు. వరంగల్ పర్యటనలో సీఎం రేవంత్ వరద నష్టంపై మంత్రులతో కలిసి ఏరియల్ సర్వే. సో.
గత ముఖ్యమంత్రి ఎప్పుడైనా ఏరియల్ సర్వే ఇట్లా చేసిర్రా? కొన్ని సందర్భాల్లో చేసిండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో చేయకపోలేదని విమర్శలు ఉన్నాయి. మరో పదేళ్ల రక్షణ బంధం, భారత్ అమెరికా కీలక ఒప్పందం, మన రక్షణ భాగస్వామ్యంలో కొత్త యుగం, స్వేచ్ఛాయుత ఇండో పసిఫిక్కు ఈ ఈ ఒప్పందం కీలకం. రాజ్నాథ్ కేంద్ర మంత్రి. సో హెచ్ వన్ బి దుర్వినియోగం ఎక్స్లో అమెరికా కార్మిక శాఖ యాడ్, భారతీయులే అధికంగా లబ్ధి పొందారంటూ అక్కాసు రెండో పేజీలో చూడొచ్చు. ఆంధ్రజ్యోతి అమ్మో నకిలీ బొమ్మ, ఆందోళన కలిగిస్తున్న ఏఐ ఆధారిత డీప్ ఫేక్ వీడియోలు, చిత్రాలు, మహిళలను పిల్లలను లక్ష్యంగా చేసుకుంటున్న వికృత మనస్కులు. సో ఏఐతో ముసుకే సారీ క్షమించండి ఏఐతో ముప్పై నిపుణులు, చెక్ పెట్టేందుకు సర్కార్ చర్యలు. IT rules రెండు వేల ఇరవై ఒకటికి పలు సవరణలు ప్రతిపాదిస్తూ ముసాయిదా. గుర్తుందా, రెండు వేల ఇరవై మూడులో హీరోయిన్ రష్మిక మందన ఒక లిఫ్ట్లో ఎక్కుతున్న వీడియో ఒకటి వైరల్ అయింది. చాలామంది ఆ వీడియోలో కనిపిస్తున్నది నిజంగా రష్మికే అని నమ్మారు. కానీ తీరా చూస్తే అది డీప్ డీప్ ఫేక్ వీడియో అని, దాన్ని ఏఐతో తయారు చేశారని తేలింది. మన దేశంలో ఒక సెలబ్రిటీ డీప్ ఫేక్ వీడియో అంతటా వైరల్ అవ్వడం అదే తొలిసారి కాబట్టి చాలామందికి గుర్తుండిపోయింది. ఆ తర్వాత కాలంలో ఎంతోమంది సెలబ్రిటీలు, కానీ ఈ వీడియోలు అయితే సోషల్ మీడియాలో ఎంత అసభ్యకరంగా వస్తున్నావో ఎంత అసభ్యకరంగా వస్తున్నావు అంటే నా ఈ ఏఐతో కొన్ని వీడియోలు నకిలీవి చేస్తున్నారు. ఎంత అసభ్యంగా సినీ సినీ ప్రముఖులు కానీ ఇతర ముఖ్యులు కానీ సంబంధించిన వాటి ఎంత చాలా అసభ్యకరమైన వీడియోలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. సో వాటిపైన కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టినట్టు కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సో వీటిపైన చర్యలు తీసుకో తీసుకోబోతున్నట్లు కనిపిస్తుంది. అక్రమాలపై ఫిర్యాదు ఇవ్వ ఇవ్వబోతే దాడి, గిరిజన సహకార సంస్థల ఘటన, జిఎం సీతారాం నాయక్ సమక్షంలోనే అవినీతి రుజువు చేసే పత్రాన్ని లాక్కున్నారని ఎల్హెచ్ పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడి ఆరోపణ. జీఎంపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు, మంత్రి అడ్లూరికి ఫిర్యాదు చేసిన బాధితుడు. సో నాగారం భూముల వివాదం, ఐఏఎస్ ఐపీఎస్లకు ఊరట, నిషేధిత జాబితా నుంచి సర్వే నెంబర్లు నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదు తొలగింపు, అవి పట్టా భూములేనని కలెక్టర్ తెలిపారు. పిటిషనర్ కూడా భూదాన్ భూములు కాదన్నారు. విచారణ సందర్భంగా హైకోర్టు డివిజన్ బెంచ్ వ్యాఖ్యలు, సింగిల్ జడ్జి ఆదేశాలు కొట్టివేత, సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి నూట నూట ఎనభై రెండులపై ఆదేశాలు యథాత యథాతథం. సో నాగారం భూముల విషయంలో ఐఏఎస్ ఐపీఎస్ల హైకోర్టు డివిజన్ బెంచ్లో ఊరట లభించింది. I IAS ఐపీఎస్ల భూములు ఉన్న రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారం సర్వే నెంబర్ నూట తొంభై నాలుగు నూట తొంభై ఐదులను నిషేధిత జాబితా నుంచి తొలగించాలంటూ పేర్కొంటూ హైకోర్టు డివిజన్ బెంచ్ శుక్రవారం ఆదేశాలు జారీ చేసింది. సో నిషేధిత భూముల జాబితా రెడీ. గ్రామాల వారీగా రెండు ఇరవై రెండు ఏ జాబితా సిద్ధం. రాష్ట్రంలోని పదివేల తొమ్మిది వందల యాభై మూడు రెవెన్యూ గ్రామాలకు పదివేల ఐదు వందల పది గ్రామాల వివరాలు అందుబాటులో. మరో రెండు రోజుల్లో వంద శాతం జాబితా సబ్ రిజిస్టర్లకు పంపిన జిల్లా కలెక్టర్లు. కొన్ని జిల్లాల్లో జాప్యంపై రెవెన్యూ శాఖ కార్యదర్శి ఆగ్రహం. రిజిస్ట్రేషన్ శాఖ సిసిఎల్ఏ ఇచ్చిన ఫార్మాట్లు వేరువేరుగా ఉన్నందునే జాప్యమంటున్న కలెక్టర్లు. సో పద్నాలుగు పేజీలో చూడొచ్చు ప్రజలరా ఆంధ్రజ్యోతిలో. మేయర్ దం దంపతుల హత్య కేసులో ఐదుగురికి ఉరి. ఏపీలోని చిత్తూరు కోర్టు సంచలన తీర్పు. మేనల్లుడి ప్రధాన హంతకుడు ఆర్థికంగా అత్తమామ సహకరించడం లేదని మరో నలుగురితో కలిసి హత్యలు. ఘటనస్థలి ఘటనా స్థలిలోనే అనురాధ మృత్యువాత. చికిత్స పొందుతూ కటారి మోహన్ మృతి. పదేళ్లు కొనసాగిన విచారణ. సో ప్రజలారా, ఎవరు ఎంత చేసినా కానీ తప్పు చేసినోడు ఎప్పటికైనా గౌరవ న్యాయస్థానం శిక్ష విధిస్తుంది తప్పు చేసిన వారికి. ఈ రోజు కాలేదు రేపు కాలేదని అనుకోవద్దు. ఏదో ఓ రోజు అయితే అది మెడకు చుట్టుకోక తప్పదు. తప్పు చేసిన వానికి, అది ఎవరైనా సరే, నేరాలకు పాల్పడిన వాళ్ళకు, నేరాన్ని తప్పుడు దోవలో సృష్టించిన వారికి కూడా, మొన్న చూసినాం కదా, తప్పుడు సాక్షులకు తప్పుడు కేసులు పెట్టిన వారికి. సో ఫిబ్రవరి ఐదు ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు, ప్రాక్టికల్స్ ఫిబ్రవరి రెండు నుంచే షెడ్యూల్ విడుదల చేసిన ఇంటర్ బోర్డు. సిపిఎం రాష్ట్ర పదో పేజీలో చూడవచ్చు. ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ఇంటర్ పరీక్షలు, ప్రాక్టికల్స్ ఫిబ్రవరి నుంచే ఫిబ్రవరి రెండు నుంచే షెడ్యూల్ విడుదల చేసిన ఇంటర్ బోర్డు. సిపిఎం రాష్ట్ర నేత సామినేని దారుణ హత్య. కత్తితో పొడిచిన పొడిచి చంపిన గుర్తు తెలియని వ్యక్తి. ఖమ్మం జిల్లా పాతర్లపాడు గ్రామంలోని రామారావు ఇంట ఇంటి వద్ద ఘటన. రాజకీయ కారణాల, ఆస్తి కుటుంబాల తగాదాల పోలీసుల విచారణ. ఆ హత్యను తీవ్రంగా ఖండించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హంతకులను పట్టుకోవాలని ఆదేశం. మూడో పేజీలో చూడొచ్చు. ఎకరాకు పదివేల పరిహారం, నీట మునిగిన ఇంటికి పదిహేను వే పదిహేను వేలు, నిరాశ్రులైతే ఇందిరమ్మ ఇల్లు, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఇస్తాం. తుఫానులో తుఫానుతో పన్నెండు జిల్లాల్లో తీవ్ర నష్టం. సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన. ఏడు జిల్లాల కలెక్టర్లు అధికారులతో హన్మకొండలో సమీక్ష. మొంథా తుఫాను ప్రభావంతో రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల తీవ్ర నష్టం వాటిల్లిందని వాటిల్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. పంటలు నష్టపోయిన రైతులను ఎకరాకు పదివేలు పదివేలు మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ప్రకటించారు. నీట మునిగిన ఇంటికి పదిహేను వేలు, నిర్వాసితులైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే విషయాన్ని పరిశీలించాలని అధికారులను సీఎం ఆదేశించారు. శుక్రవారం ఆయన వరంగల్, హన్మకొండ నగరాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండ సురేఖ, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో కలిసి పర్యటించారు. హన్మకొండలోని సమ్మయ్య నగర్, కాపువాడ, వరంగల్ పోతన నగరంలోని ముంపు ప్రాంతాల్లో కాలినడకన నడకన తిరిగి బాధితులను పరామర్శించారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
ఇట్లా ఒక ముఖ్యమంత్రి బాధితుల దగ్గరికి వరద వరద ప్రాంతంలో ఒక ముఖ్యమంత్రి వరద ప్రాంతంలో తిరిగి ఒక ప్రజల దగ్గర ప్రజలకు జరిగిన నష్టం ఏందని స్వయంగా ప్రజల దగ్గర అడిగి తెలుసుకుంటున్నారు. గతంలో గత ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితులు చూశారా? బాధితులను కూడా ఫిర్యాదు తీసుకోవడానికి దగ్గర రానియలేదు. సో ప్రజలారా ఒకసారి రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. పనిచేస్తున్న ప్రభుత్వాన్ని పనిచేయడానికి ఏదో ఒక సంకల్పంతో ఉన్నవారిని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. సో రాజకీయాలు మస్తు ఉంటాయి, ఆరోపణలు విమర్శలు, కానీ పనిచేసే వారిని గౌరవ గౌరవించాలి, గుర్తించాలి, ప్రోత్సహించాలి. సో ప్రజలు కూడా అదే కోణంలో ఉంటారని నేను భావిస్తున్నాను, ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. సో హన్మకొండ పట్టణ సమ్మయ్య నగర్లో బాధిత కుటుంబాన్ని పరామర్శించి ఇంటిని పరిశీలిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో ఆడబిడ్డలకు ఉచిత బస్సు వద్దంటారా? పీజేఆర్ మరణిస్తే ఉప ఎన్నికల్లో కేసీఆర్ పోటీ అభ్య పోటీ అభ్యర్థిని నిలిపారు. భాజపా కేంద్ర మంత్రులు నయా నయా పైసా తెచ్చారా? భాజపా కేంద్ర మంత్రులు నయా పైసా తెచ్చారా? ఉప ఎన్నిక ప్రచార సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారాసను ఓటు అడిగే హక్కు భారాసకు ఓటు అడిగే హక్కు లేదు. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మాగంటి గోపీనాథ్ సమస్యలను పట్టించుకోలేదు. ఏడు సా రెండు సార్లు మున్సిపల్ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ డ్రైనేజీ ఇబ్బందులు పరిష్కరించలేదు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి భారాస నాయకులతో కుమ్మక్కై నగర అభివృద్ధికి మోకాలడ్డుతున్నారు మోకాలడ్డుతున్నారు. చూడండి, బీజేపీ బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ ఒత్తాసు పలుకుతూ అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. సో అజారుద్దీన్ అను నేను చూసిన వార్త ఇది, చూసిన వార్తనే. సో ఇక్కడ అస్సాం పార్టీ డిపాజిట్ కోల్పోతే ఆరు గ్యారెంటీల అమలు, భారాస భయంతోనే అజారుద్దీన్కు మంత్రి పదవి. జూబ్లీహిల్స్లో ప్రజలు ఇచ్చే తీర్పుతో కాంగ్రెస్కు బుద్ధి రావాలి. షేక్ షేక్పేట రోడ్ షోలో కేటీఆర్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ కోల్పోతేనే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయని భారాస నిర్వాహ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఓటమి భయంతో కాంగ్రెస్ పార్టీ ఆప్ ఆప్ ఆపద మొక్కులకు పోతుందని, అన్ని ఇన్ని రోజులు గుర్తుకు రాలే గుర్తుకు రాని మైనార్టీలు, ప్రభుత్వ ఉద్యోగులు, సిటీ కార్మికులు తదితరులకు ఏదో చెప్తామని మరోసారి మోసం మోసం చేస్తే ప్రయత్నం మోసం చేసే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. రెండేళ్లైనా కాంగ్రెస్ ముస్లిం మైనార్టీల సంక్షేమం గుర్తుకు రాలేదని మూడో పేజీలో ఉంది వార్త. షేక్పేట రోడ్ షోలో ప్రసంగిస్తున్న భారాస నిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, చిత్రంలో అభ్యర్థి మాగంటి. ఇక్కడ ఒక్క విషయంలో చెప్తా ప్రజలరా, అసలుకు ఇక్కడ కేటీఆర్కు కేసీఆర్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పనితనం పనితీరు ఏ విధంగా ఉందంటే, ఇక్కడ వరద ప్రభావిత ప్రాంతంలో పర్యటించి ముఖ్యమంత్రిగా బాధ్యతగా ప్రజలకు జరిగిన సమస్యలను తెలుసుకొని ఇక్కడ వచ్చి రోడ్ షోలో పాల్గొన్నారు. ఈ కేటీఆర్ గారు ఆయన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు అక్కడ జరిగిన నష్టం ఏందని వెళ్ళిండ్రా? వెళ్ళి అక్కడ పరామర్శించిండ్రా?
లేదు. సో మొన్న హరీష్ రావు గారి తండ్రి చనిపోతే అక్కడికి వెళ్ళారు, నివాళులర్పించారు. సరే, ఎవరైనా వెళ్ళాల్సిందే. కానీ ఇక్కడ మాత్రం ఆయన నియోజకవర్గంలో ఇప్పుడు అక్కడ జరిగిన నష్టం ఎంత ఉందో తెలుసా? అక్కడ ఏమైనా పర్యటించి ఆ రైతులకు జరిగిన అన్యాయం ఏదో తెలుసుకున్నాడా? అంటే జరిగిన నష్టం ఏదో తెలుసుకున్నాడా? లేదు. ప్రజలకు జరిగిన నష్టం ఏదో తెలుసుకున్నాడా? లేదు. ఎంతసేపు ఉన్నా ఎలక్షన్ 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 ఎంతనో ప్రజలు అంతే. సో అన్ని రెండు కళ్ళతో చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. రెండు రెండు కళ్ళుగా భావించాలి. ఓట్ల ఓట్లు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్కు లేదు. జూబ్లీహిల్స్ అభ్యర్థిని దారు దారుస్థలంలో నిర్ణయించారు. మజ్లిస్ ఆదేశాల మేరకు అజారుద్దీన్కు మంత్రి పదవి. గతంలో వరదల సమ సమయంలో ఇస్తామన్న పదివేలు ఎందుకు ఇవ్వలేదు? ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్రానికి నలభై వేల సౌర రూఫ్ టాప్ యూనిట్లు వచ్చినట్లు వెల్లడి. సో మొత్తానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఇది. ఇంటర్ పరీక్షల షెడ్యూల్ విడుదల, నేటి నేటి నుంచి ఫీజు చెల్లింపు ప్రారంభం. ఆంగ్లం ప్రాక్టికల్స్కు వంద అదనపు రుసుం. పెన్షనర్లపై సైబర్ వల, లైఫ్ సర్టిఫికేట్ పేరిట జీవితా జీవితాదాయం దోపిడీ. ఈ ఏడాది నూట పది మందిని మోసగించిన ముఠాయి ముఠాలు. డబ్బులు రద్దవుతున్నాయి, తిరిగి రాని భూ లావాదేవీల రద్దు సొమ్ము. ధరణి నుంచి భూభారతి వరకు ఇదే పరిస్థితి. సర్కార్ ఖజా ఖజానాలో దాదాపు పది నూట యాభై కోట్లు. వికారాబాద్ జిల్లాకు చెందిన ఓ రైతు భూమి కొనుగోలుకు మీ సేవ ద్వారా అరవై ఆరు వేలు చలానా రూపంలో చెల్లించారు. అనుకోని కారణాలతో కొనుగోలు వద్దనుకొని లావాదేవీల స్లాట్ను రద్దు చేసుకున్న రైతే నెలలు గడుస్తున్నా ఆ సొమ్ము వెనక్కి రావడం లేదు. ఈ ఈ ఒక్క రైతు సమస్య కాదు. రెండు వేల ఇరవైలో ధరణి పోర్టల్ ప్రారంభం నుంచి నేటి భూభారతి వరకు రెండు వేల ఇరవైలో ధరణి పోర్టల్ ప్రారంభం నుంచి నేటి భూభారతి వరకు రద్దు చేసుకున్న లావాదేవీల సొమ్ము వెనక్కి రావడం లేదు. లావాదేవీల రద్దు చేస్తున్న మా డబ్బులు మాకు ఇవ్వండి సార్ అంటూ తహసీల్దార్ కార్యాలయం నుంచి కలెక్టర్ కలెక్టరేట్ దాకా తిరుగుతున్నా దీనిపై ఎవరికీ అవగాహన లేదని చెబుతున్నారని బాధితులు వాపోతున్నారు. సో నష్టం ఎంత, పరిహారం ప్రతిపాదనలపై వ్యవసాయ శాఖ కసరత్తు. మొంథా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలు, వరదలతో నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేల పరిహారం ఇస్తామని సీఎం revanthreddy ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇందుకు అనుగుణంగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తుంది. మొత్తం పంట నష్టం, కేంద్ర సహాయం, రాష్ట్ర వాటం రాష్ట్ర రాష్ట్రం వాటా, ఇతరత్ర అంశాలపై నివేదికలు తయారు చేస్తుంది. సాధారణంగా ఎకరం పంట నష్టపోతే జాతీయ విపత్తు నిర్వహణ నిధి కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభు రాష్ట్ర రాష్ట్రం పదివేలు ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో నష్టపరిహారం కేంద్రం రాష్ట్ర నిధుల వాటా గణాంకాలపై వ్యవసాయ శాఖ కసరత్తు చేస్తుంది. సో ఇక్కడ కేంద్రం ఆరు వేలు ఇస్తుంది, రాష్ట్రం పదివేలు ఇస్తామని ప్రకటించిన నేపథ్యంలో రైతులకు సంబంధించిన నష్టం జరిగిన నష్టాన్ని మొత్తం నివేదికను తయారు చేస్తుంది. సో నిన్న వరద, నేడు బురద. ఖమ్మం, వరంగల్లో ముంపు కాలనీలో జనం ఇక్కట్లు, పొలాల్లో మేటలు, తడిసిన ధాన్యంతో అన్నదాతల అవస్థలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో సోమవారం సోమవారం తుడిచిపెట్టుకుపోయిన వరి పొలంలో మేట వేసిన రాళ్ళు రప్పలు. కా కాశ్మీర్ అంశంలో నెహ్రూ తప్పు చేశారు. సర్దార్ పటేల్ అభిప్రాయానికి విలువ విలువ ఇవ్వలేదు. అందుకే కొంత భాగం పాక్ ఆక్రమణలోకి వెళ్ళింది. వల్లభాయ్ నూట యాభైవ జయంతి వేడుకలో ప్రధాని మోదీ. సో నెహ్రూపై విమర్శలు కూడా చేసిండ్రు. కారుకు ఓటేస్తే సారీ ఇక్కడ చూద్దాం, గ్యా గ్యారంటీలు ఇవ్వకుంటే గల్లా పట్టి నిలదీస్తాం. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అందరినీ కాంగ్రెస్ మోసం చేసింది. రెండేళ్ల పాలనలో ఒక్కరినైనా ఒక్కరికైనా మంచి జరిగిందా? ఇందిరమ్మ రాజ్యం అంటే పేదల ఇండ్లు కూల కూలగొట్టుడు కూలగొట్టుడా? మోసం చేసిన దోకేబాజ్ కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి. షేక్పేట రోడ్ షోలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ను ఓడగొడితేనే హామీలు అమలవుతాయి అమల అమలవుతాయి. సో ఇక్కడ బీఆర్ఎస్ను భారీ మెజారిటీతో గెలిపించాలి, షాక్ ఇస్తేనే కాంగ్రెస్ దిగొస్తుందంట. సో ప్రజలరా మీరు డిసైడ్ చేసుకోండి. నాకు తెలిసిన కాడికి జూబ్లీహిల్స్ ఎన్నికల జూబ్లీహిల్స్ ఎన్నికల రిపోర్టు అలాగే ఉండండి. ఒకసారి జూబ్లీహిల్స్ ఎన్నికల రిపోర్టు ఏ విధంగా ఉండబోతుంది ఒకసారి తెలిపిస్తా. గత అసెంబ్లీ గత గత అసెంబ్లీ గత అసెంబ్లీ ఎన్నికలో శాతం నలభై ఎనిమిది శాతం అయింది. అక్కడ నలభై ఎనిమిది పాయింట్ అంటే పైన అయింది శాతం, ఓటింగ్ శాతం, పోలింగ్ శాతం. సో ఈసారి ఉప సాధారణ ఎన్నికలకి ఇదైతే ఇంకా ఉప ఎన్నికల్లో ఏ విధంగా ఉంటుంది? సో ఇక్కడ గీట ఓటింగ్ శాతం పెరిగిందనుకోండి, నాకు తెలిసి ఇప్పుడున్న పరిస్థితి పరిస్థితిలో యాభై రెండు నుంచి యాభై ఆరు శాతం పెరిగే అవకాశం ఉందని అక్కడ స్థానికులు చెబుతున్నారు. సో ఆ స్థాయి వరకు జరిగిందంటే మొత్తానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఊహించని స్థాయిలో మెజార్టీ కూడా రాబోతుందని కూడా అంచనా వేస్తున్నారు, చెబుతున్నారు. అక్కడ కొంత స్థానికులు చెబుతున్నారు ముప్పై ఆరు నుంచి నలభై వేల మధ్యలో ఆయనకు మెజార్టీ రాబో అంటే రాబోతుందని కూడా అంటున్నారు. సరే, ఇది ఎంతవరకు ఏందన్నది తెలియదు, కానీ అక్కడ నుంచి ప్రజల నుంచి వచ్చిన అభిప్రాయం. మరి ప్రజల అభిప్రాయం మనకు ముఖ్యం, ప్రజలు చెప్పేదే ముఖ్యం. కానీ ఏదైనా ఓటు రూపంలో ప్రజలు ఇచ్చే తీర్పే ప్రధానం. ఓటర్ మహాశ్రేయులు తన రాజ్యాంగం ఇచ్చిన అవకాశం ద్వారా ఓటు హక్కును వినియోగించుకొని గెలుపోవటంలో డిసైడ్ చేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళు నిర్ నిర్ధారించిన వారే సో ఎమ్మెల్యే. సో అంచనాలు విశ్లేషణలు ఉంటాయి ఆ పరిస్థితులను బట్టి, కానీ వాళ్ళు చెప్పేది ఉంటుంది. సో మనకు అందిన పరిస్థితి పరిస్థితి యాభై రెండు నుంచి యాభై ఆరు శాతంగా పైగా పెరిగే అవకాశం ఉంది. కానీ ముప్పై ఆరు నుంచి నలభై వేలు పైగా మెజార్టీతో గెలవచ్చు అని కాంగ్రెస్ అభ్యర్థి అని అంటున్నారు. చూడాలి మరి ఫలితాలు ఏ విధంగా రాబోతున్నావో. సో నల్లమల సాక్షి నాగర్ కర్నూలు ప్రజలరా, మొత్తానికి ఈరోజు చాలా టైం అయింది. సో అంద అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన JR మార్నింగ్ న్యూస్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.